హాయ్ అండి, welcome to our channel. మీలో ఎంతమందికి మైసూర్ బోండాలంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. చాలామంది మైసూర్ బోండాలు చేస్తుంటారు కానీ పైన క్రిస్పీగా వచ్చి లోపలైతే పిండి పిండిగా ఉంటాయి కదా. అలా కాకుండా మైసూర్ బోండాలు మంచిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా రావాలైతే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండిలోనే బొంబాయి రవ్వ వేసుకొని అవి రెండు పిండి మిక్స్ అయ్యే వరకు కలుపుకొని దానిలో కొంచెం నూనె, వంట సోడా, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటే పుల్లటి మజ్జిగ వేసుకొని మజ్జిగలాగా వేసుకొని మజ్జిగలాగా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అనేది ఇలా మెత్తగా మంచిగా కలుపుకోవాలి చేత్తో. ఈ పిండి కలపడంలోనే మనకి బోండాలు అనేది టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇలా నేను చూపించే విధంగా పిండి అయితే మీరు కలుపుకోవాలి. నైట్ నైటే ఈ పిండిని అయితే కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. పొద్దునైతే పొద్దున కల్లా పిండి అయితే ఇలా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనకైతే పిండి ఈ విధంగా ఉండాలి.
ఉమ్.
వేడి వేడి నూనెలో ఇలా బోండాలని చూడండి చేత్తో మంచిగా ఉండలు ఉండలుగా వేసేసుకోవాలి.
బండలు శ్రీదేవులు.
మనం బోండాలు చేతికి పిండి అతుక్కోకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు మధ్యలో నీటితో చేతిని తట్టుకోవాలి. సో అలా చేసుకుంటే బోండాలు వేసేటప్పుడు పిండి అనేది చేతికి అంటుకోదు. సో ఇలా మనకి టేస్టీగా బోండాలు అయితే తయారవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.